మీరంతా ఎంతో సంతోషంగా చాలా దూరాల నుంచి మరి ఆసక్తితో వచ్చారు. మీరు వచ్చిన పని, మీరు సమకూర్చబడినటువంటి ఉద్దేశాన్ని మిస్యూజ్ చేసుకోకుండా మిమ్మల్ని ఎందుకు పిలవవలసి వచ్చింది, ఈ ఏర్పాట్లు ఎందుకు ఏర్పాటు చేయవలసి వచ్చింది అని అంటే, మీకు ఒక ఉన్నతమైన దృష్టిని కలిగించడానికి, మీ మీద మీకు ఒక అవగాహన కలిగించడానికి. ఏదో మీరు వచ్చి సంబరాలతో అంబరాలు అంటేటట్లు నినాదాలు చేసి లేకపోతే మీ మీ కార్యక్రమాలు ముగించుకుని వెళ్ళడానికి కాదు సుమా. మీకు ఒక ఉద్దేశం, ఎందుకంటే మీరు చాలా చిన్నపిల్లలు. ఇక్కడ కళ్ళ ముందు ఉన్న వారంతా కూడా నూటికి ఇంచుమించు తొంభై తొమ్మిది పాళ్ళు జీవితం అనే పదానికి అర్థం తెలియని వాళ్ళు. మీ ముందు చాలా ఫ్యూచర్ ఉంది, చాలా మంచి భవిష్యత్తు ఉంది. అది మీకు ఇప్పుడు అర్థం కాని వయసు, చాలా చిన్న వయసు. మీ ఎదుట ఉన్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి జీవిత జీవితం యొక్క విలువను మీకు అర్థమయ్యే రీతిలో, మీ భాషలో, మీ హృదయానికి నాటుకుపోయే అనుభవాలతో మీకు ఒక మేలుకొలుపును కలిగించి ఆ దిశగా మీ అడుగులు నడపడానికి, త్రిప్పడానికి దోహదపడుతుందని ఈ యవనస్తుల కూడిక. జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఎంతమంది దైవజనులు బోధించినా కూడా మీరు దానికి విలువ కట్టకపోతే బోధించబడిన ముత్యం లాంటి మాటలన్నీ నిష్ప్రయోజనమైపోతాయి. ప్రార్థన చేయించుకోవడానికని ఒక హాస్పిటల్కి తీసుకెళ్లారు నన్ను. ఆ పేషెంట్ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి బయటకు వచ్చేటప్పుడు మన చర్చి విశ్వాసి ఆ హాస్పిటల్లో ఒక డాక్టర్గా ఉన్నాడు. అతగాడు నన్ను పలకరించి, పాస్టర్ గారండి ఏంటి ఇక్కడికి వచ్చారు అట్లా అంటే చెప్పాను, బ్రదర్ పలానా పేషెంట్ మన విశ్వాసి, కొంచెం చూడండి జాగ్రత్తగాను అట్లా అంటే ఆ డాక్టర్ ఒక మాట చెప్పాడండి. ఏం చెప్పాడంటే, అన్నయ్య ఎంత ట్రీట్మెంట్ చేసినా కూడా ఆమెకి ఆమె బాడీ సపోర్ట్ చేయట్లేదు, అంచేత బ్రతకడం కష్టమేను, వాళ్ళ యొక్క ఆశను బట్టి ఉంచుకుని ఉన్నాం కానీ బ్రతకడం కష్టమే, ఎందుకంటే ట్రీట్మెంట్కి ఈ బాడీ సహకరించట్లేదు అన్నాడు. నేను ఆ మాట ఇప్పుడు మీతో ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ మీకు ఎంత ట్రీట్మెంట్ చేసినా కూడా మీరు సహకరించలేదనుకోండి, మీకు అర్థమైందా నేను చెప్పే మాట? మీకు ఎంత మేము కన్నీళ్లతో చెప్పినా, కొన్ని అనుభవపూర్వకమైన మాటలు చెప్పినా, లేఖనాలలో నుంచి కొన్ని సందేశాలు మీకు ఎత్తి చూపించినా మీ అంగీకారం ఉండాలి. దానికి మీకు ఒక పశ్చాత్తాపం కలగాలి. ఓ యబ్బా, ప్రతి సంవత్సరం ఇరవై ఆరో తారీఖు వీళ్ళు కొట్టే డైలాగులే కదా ఈ డైలాగులు అనుకున్నారనుకోండి, దానికి నేనేం చేయలేను, ఎవరు కూడా ఏం చేయలేరు. మీకు ఒక మంచి సమ్మతి అయిన మనసు కావాలి. నిజం కదా? నాకు తెలియని విషయం దైవజనుల నోట వింటున్నాను, దీనికి నేను కట్టబడాలి. ముందు గతి నాకు తెలియదు, అనుభవపూర్వకంగా దైవజనులు చెప్తున్నారు, దానికి నేను మనస్కరించాలి అనే ఒక అంగీకారం యవనస్తులైన మీకు కలిగినప్పుడు మీ భవిష్యత్తు బ్రైట్ ఫ్యూచర్, వెలుగువంతంగా ఉంటుంది. కనుక యవనులైన మీరందరూ కూడా మీ వయసు ఎలాంటిదో తెలుసండి. వాస్తవంగా ఇక్కడ కూడి ఉన్న వారికి మొదటి మెట్టు అనుభవాలు ఉన్నాయే, ఏమి తెలియని వయసు. అలా ఉండి ఎలా బిల్డప్ ఇస్తారంటే అన్నీ తెలిసి ముదిరిపోయిన వాళ్ళలాగా బిల్డప్ ఇస్తారు. అలాంటి వయసు మీది. ఏంటి నవ్వుతున్నారేంటి? నీకెలా తెలుసానయ్యా అంటారేమో. మీ అందరికంటే ఒక ఆకు ఎక్కువే చదివాను కనుక నేను, నాకు తెలుసు. ఏం తెలీదు వాస్తవంగా, కానీ అంత తెలుసు అన్నంత బిల్డప్. ఏ విషయం అని అడగండి, అదా నాకు తెలుసు కదా, నేను రాత్రే సెర్చ్ చేశాను ఇంటర్నెట్లో అంటాడు. వీడు బొర్ర ఇంటర్నెట్. అంతేగాని దీని వలన వచ్చే పరిణామం ఏంటి, దీని వలన కలిగే చేటేంటి, మేలేంటి వివేచించే అంత స్టేటస్ ఇంకా రాలేదు. పిల్లలు గమనించండి, ఈ కూడికలో నీ ఆధ్యాత్మికమైన జీవితానికి ఒక పునాది పడాలి. ఆ పునాది నీ యావత్ జీవితంలో ఒక విజయాన్ని చూపిస్తుంది, జయాన్ని చూపిస్తుంది.
అలాంటి వ్యక్తిగా నిన్ను ఏర్పాటు ఏర్పాటు చేసుకోవడానికి, ఏర్పరచుకోవడానికే దేవుని ఉద్దేశం నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చిన సంగతి వాస్తవం. ఏదో ఆచారంగా కాదు, దేవుని ప్రణాళిక నిన్ను బలవంతం చేసి ఇక్కడికి తీసుకుని వచ్చిన సంగతి నువ్వు గుర్తించాలి. చిన్న మాట చెప్తాను, మీకు బాగా తెలిసిన మాట. సాక్షాత్తు దేవుడే ఒక వ్యక్తిని గూర్చి నేను ఏర్పరచుకొనిన వాడు ఇతడే అన్నాడు ఒక వ్యక్తిని. అతడేమి పెద్ద ముసలోడేం కాదు. హలో, వింటున్నారా? అతడేమి పెద్ద వయసు కలిగి ముదిరిపోయి ముసలోడైపోయి అన్నీ ఆరిపోయి ఊడిపోయి రాలిపోయి పడిపోయి చెడిపోయి ఇంకంత అయిపోయింది జీవితంలో, ఇక కాటికి కాళ్ళు చాపేవాడే అనుకున్న అతని కాదు. లేకపోతే ఏం తెలియని చిన్నవాడు, పసివాడు, బాలుడు కాదు కాదు కాదు, ఒక యవనుడు. ఆ యవనుని గూర్చి దేవుడే సాక్ష్యం చెప్పాడండి, నేను ఏర్పరచుకొనిన వాడు. నోళ్ళు తెరిచి మాట్లాడకపోయారా? ఎవరతడు? ఎవరండి అతడు? అతగాడినే నేను ఈ ముందు ఈరోజు మీ ముందు పెడతాను. నేను ఏర్పరచుకొనిన వాడు ఇతడే అంటే ఎవడతడు? ఒకసారి మీరు సమూయేలు రాస్తున్న మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం సమూయేలు రాసిన మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం పన్నెండవ వాక్యాన్ని నేను చదువుతానండి, వినండి. అతడు వారిని పిలిపించి పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. నేను చెప్పే అతడు ఎవరో తెలుసండి? అతడు ఎర్రనివాడు, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడై ఉన్నాడంటండి. అతడు రాగానే నేను కోరుకున్నవాడు, మీరందరూ చెప్పకపోయారా? ఇతడే. ఎవరతడు? మీరు దావీదు అని అంటారని నాకు తెలుసు. నేను చెప్పనా? అతడు ఎవరంటే ఎర్రనివాడు, చక్కని నేత్రములు గలవాడు, చూచుటకు వెరీ జెంటిల్ మ్యాన్. ఓ చాలా చక్కటి వాడంట, సుందరమైన వాడట. యవనులారా, నేను ఒక మాట మీతో చెప్తాను. అసలు అతని రూపాన్ని గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు రాశాడు ఇక్కడ? అతని రూపము, అతని అందం అంత అవసరమా?
అంటే అతడు అంత అందం కలిగిన వాడైనా కూడా అతని అందం దేవుడు అతనిని ఏర్పరచుకోవడానికి అడ్డం కాలేదు. నేను ఒక మాట మిమ్మల్ని సూటిగా అడుగుతాను, నాకు సమాధానం చెప్పండి. దేవుడు నిన్ను గొప్ప వ్యక్తిగా చేయడానికి, ఉన్నత స్థితికి తీసుకుని రావడానికి, ఉన్నత శిఖరాలు ఎక్కించడానికి నీ అందం అడ్డం రాకూడదు సుమా. ఈ రోజున యవనులు పిచ్చ పిచ్చ వేషాలు కదా. ఈ రోజున యవన ప్రాయం పదిలంగాను పవిత్రంగాను పరిశుద్ధంగాను దేవునికి ఇంపైనదిగా ఉండవలసిన ఆ యొక్క యవన ప్రాయం లోకానికి అమ్ముడుపోతున్న సంగతి వాస్తవం కాదా? లోకపు ఆచారాలు వేరు, దేవుడు ఏర్పరచుకునే వ్యక్తి యొక్క వ్యక్తిత్వంలో కనబడే అనుభవాలు వేరుగా కనిపిస్తాయి. ఈ రోజున దేవుడు నీకు ఒక చక్కటి సౌందర్యాన్ని, స్వరూపాన్ని ఇచ్చాడు. చాలామందికి దిగులు, నేనేంటి ఇంత నల్లగా పుట్టానేంటి. ఇంకొంతమందికి ఇంకొక దిగులు, నేనేంటి పొట్టిగా ఉన్నానేంటి. ఇంకొంతమందికి ఇంకొంచెం దిగులు, అదేంటంటే అదేంటంటే నా వెంట్రుకలు అప్పుడే తెల్లగా అయిపోయినాయి ఏంటి. ఓ ఎన్ని దిగుళ్ళో, అర్థమవుతుందా? ఆటి మీద ఆసక్తి, లేక వాళ్ళ సౌందర్యం మీద వాళ్ళకి ఎంతో ఆసక్తి. ఈ ఆసక్తి ఎలా తీసుకెళ్తుంది అని అంటే అంధకారానికి తీసుకుని వెళుతుంది. కానీ దైవత్వపు సకల పరిపూర్ణతలలో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైన విలువలు పొందుకోగలిగినటువంటి ఆ స్థితికి తీసుకుని వెళ్ళట్లేదు. ప్రియ యవనులారా, ఈరోజు లోకం ఒక యవనుని పలు విధాలుగా ఆకర్షిస్తుంది. ఆ పలు విధాలుగా అనే దాంట్లో మొట్టమొదటిది సౌందర్యం. ఎలా ఒక యవనుడు తమ బ్రతుకుని మలుచుకోవాలి, మలుపుకోవాలి, ఎలాంటి అలంకారం, ఎలాంటి అలంకరణతో దేవునికి ప్రీతికరమైన వ్యక్తిగా బ్రతకాలి అనే యోచన ఈ రోజున ప్రతి వ్యక్తి, ప్రతి యవనుని హృదయంలో అది ప్రకాశించాలి, ప్రకాశించాలి. పోయిన ఏడవ తేదీ ఒక అబ్బాయి సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థనకు వచ్చాడు.
వెంటనే నాతో ఉన్న సంఘ పెద్దలతో ఇద్దరితో చెప్పి పంపించాను, ఆ అబ్బాయిని ఇంటికెళ్ళి మంచి బట్టలన్నా వేసుకొచ్చుకోమను, లేదా బయట కూర్చొని వాక్యం వినమను, మందిరంలో అడుగు పెట్టేదానికి అర్హుడు కాదని చెప్పి పంపించాను. అది ఒకవేళ సమాజానికి కష్టంగా ఉంటుందేమో, కానీ ఒక సేవకునిగా నేను జీర్ణించుకోలేకపోయాను. ఎందుకంటే ఆడి వేషం అలా ఉంది. ఓ చిన్న షార్ట్ వేసుకున్నాడు, చెవికి పోగేసుకున్నాడు, ఆడు జడేసుకొని ఉన్నాడు. మీరు చెప్పండి, ఆడు ఈడా ఆడా? ఆడు ఎవరు అంటే అన్యుడు కాదు, ఆడెవడంటే ప్రభువుని ఎరుగని వాడు కాదు. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ ప్రభు నిన్ను ఒక ఉన్నతమైన స్థితికి తీసుకొని వెళ్ళడానికి నిన్ను కోరుకొని ఉన్నాడేమో, ఆ ప్రణాళికకు నీ అందం, నీ సౌందర్యం అడ్డు రాకూడదు సుమా. ఈ అల్పమైన దాని కొరకు శ్రేష్టమైన దాన్ని పోగొట్టుకుందామా? మీరు ఆలోచించుకోండి. మీకు ఒక గ్రహింపును కలుగు చేయడానికే మేమంతా ప్రయాసపడేది. మా అందరికంటే పరిశుద్ధాత్ముడు ఇక్కడ అల్లాడుతున్నాడు, ఆయన ప్రయాసపడుతున్నాడు మీ కొరకు. దేని కొరకు? దేవుడు నిన్ను ఒక ఉన్నత స్థితికి తీసుకుని వెళ్ళాలి. నీ ద్వారా లక్షల మంది ప్రజలు బ్రతకాలి. నీ మీద ఆశలు పెట్టుకుని వారు గుండె నిండా ఆనందముతో నిమ్మలంగా నెమ్మదిగా వాళ్ళు బ్రతుకుని కొనసాగించుకోవాలి అనే ఒక ఉన్నత స్థానానికి ప్రభు నిన్ను తీసుకొని వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ ఉన్నతమైన ఆశీర్వాదానికి ఈ అల్పమైనది ఒకవేళ అడ్డుగా ఉంటే, యవనుడా, దానిని ఈరోజు నీ హృదయంలో నుంచి తీసుకో తీసివేసుకోవడం నీకు క్షేమకరం, నీకు క్షేమకరం. దావీదు అంత సౌందర్యము కలిగిన వాడైనప్పటికీ పరిశుద్ధ గ్రంథంలో చూడు, మీరు ఆలోచించండి, అబ్షాలోం అందం అబ్షాలోముకు ఉరిగా మార్చబడింది. శాంసన్ అందం శాంసన్కి గుడ్డితనం కలుగు చేసింది. యవనస్తురాలైన దీన అందం దీన బ్రతుకును పాడు చేసింది. మరి నీ అందం పరిస్థితి ఏంటి? ఏ పోకడలో నువ్వు వెళ్ళాలని తీర్మానం చేసుకుంటున్నావు? ఎవరైనా ఒక సినిమా యాక్టర్ కనబడితే చాలు, ఇక ఆడు ఏ జుట్టేస్తే ఈడు కూడా ఆ జుట్టేస్తాడు, ఆడు ఏ చినిగిన ప్యాంట్ వేస్తే వీడు అదే చినిగిన ప్యాంట్ వేస్తాడు. నీకు సబబాది. దేవుడు నటించే వానితో కాదు నిన్ను సమము చేయాల్సింది, చేయాలనుకున్నది. లోకానికి నిన్ను ఒక పత్రికగా లేపాలని ప్రభు అనుకున్నాడు. లోకానికి ఒక సూర్యుడి వలె ప్రకాశించాలని ప్రభువుని ఎడల ఉద్దేశించాడు. కానీ నీ అందం దైవ ప్రణాళికను చెరిపేస్తుంది.
సెకండ్, రెండవ చిన్న మాట చెప్తాను. దేవుడు నేను ఏర్పరచుకుని వాడు ఇతడే. ఎవడతడు? ఎందుకు దేవుడు ఆనాడు ఆ యవనుని ఏర్పరచుకున్నాడు అని అంటే, ఆ రోజున సౌలు పరిపాలన చేస్తున్నాడు. మా సుమా వినండి జాగ్రత్తగా, తలపైకెత్తి. సౌలు పరిపాలన చేస్తుంటే దేవుడు సౌలును ప్రక్కన పెట్టి దావీదుని ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకు దావీదుని ఏర్పాటు చేసుకున్నాడు, సౌలును ప్రక్కన పెట్టాడంటే, ఒక్క మాట చెప్తాను వినండి. తర్వాత దైవజనులు మరి ఆత్మపూర్ణులు, అనుభవపూర్ణులు దైవజనులు మీకు చాలా శ్రేష్టమైన మాటలు చెప్తారు. ఇవన్నీ మీ గుండెల్లో పదులు పరుచుకోండి, జాగ్రత్తగా వినాలి. ఎందుకు సౌలుని ప్రక్కన పెట్టాడంటే, నీవు అవివేకముగా ప్రవర్తించినందుచేత అనే మాట వస్తుందండి. ఎలా ప్రవర్తించాడట? గట్టిగా చెప్పండి. అంటే ఆయన అవివేకంగా ప్రవర్తిస్తుంటే ఆయన ప్రక్కన పెట్టాడు ఆయన్ని. మరి దావీదుని ఎందుకు ప్ర ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? వివేకము కలిగి ప్రవర్తించుచున్నందుచేత. ఈరోజు నేను మీతో చెప్పగలిగింది ఒకటే, లోకంలో అనేక మంది అవివేకంగా ప్రవర్తిస్తున్నారు. ఒక అబ్బాయికి ఒక సినిమా యాక్టరు అభిమాని. ఈ యవనస్తుడు అంటాడు, ఒక రెండు మూడు వారాల క్రితం మీ అందరికీ తెలుసు అనుకుంటాను. ఈ యవనుడు అంటాడు, మా నాయకుని కొరకు, అంటే మా యాక్టర్ ఉన్నాడు కదా, ఆయన కొరకు నేను పీక కోసుకోమంటే కోసేసుకుంటానండి. ఎంత అవివేకం రా పిచ్చోడా. నిన్ను కని పెంచి మోసి వెండి పళ్ళెంలో అన్నం పెట్టి వెండి గ్లాసులో నీళ్లు తాగించి గుండెల మీద ఎత్తుకొని నీ చిన్న వయసులో అభం శుభం ఎరుగని వయసులో తల్లి నిన్ను పైకెత్తుకుంటుంటే ఎన్నిసార్లు తల్లి గుండెల మీద తన్నెవరా నువ్వు? ఎన్నిసార్లు ఆ తల్లి గుండెల మీద తన్నావు? మరి గుండెల మీద తన్నుతున్నావని ఏనాడైనా విసురుకుంటుంది ఆ తల్లి? ఆ తల్లి కొరకు ప్రాణం పెట్టడంట, ఆ తల్లి కొరకు కష్టపడడట, ఆ తల్లి ఆకలి తీర్చడానికి శ్రమపడడట. ఆడెవడో యాక్టర్ ఉంటే ఆడు కొరకు ఇటు పీక కోసుకుంటాడట. ఎంత అవివేకం అండి ఇది. అవివేకమా వివేకమా? మీరు చెప్పండి. అరే అందరూ చెప్పండి బాబా. మరి అలాంటిది మనం చేయొచ్చా? దేవుడు నిన్ను ఈ రోజున నేను ఏర్పరచుకుని వాడు ఇతడే అతడు అనే చోట నీ పేరు రాసుకోవాలి అని అంటే నీవు వివేకం కలిగి ప్రవర్తించాలి. నా స్థితి ఏంటి, నా గతి ఏంటి, ఏంటి నా వే ఏంటి, నా విజన్ ఏంటి?
ఒక సినీ యాక్టర్ కొరకు వాడు పీక కోసేసు నేను పీక కోసేసుకోమంటే కోసేసుకుంటానండి, నేను కిరోసిన్ పోసి తగలెట్టుకోమంటే తగల. అరే బాబోయ్, నీవు చదువుకున్నవాడివి, నీ అవివేకం నిన్ను ఎక్కడికి తీసుకుని వెళుతుంది? మా ప్రా మా ప్రార్థనా మందిరం, క్షమించండి, మన ప్రార్థనా మందిరానికి వచ్చే ఒక అమ్మాయిని తీసుకుని వచ్చింది వాళ్ళ తల్లి. నాయనా, ఈ అమ్మాయికి కొంచెం బుద్ధి చెప్పాయా? ఏమని చెప్పమంటావమ్మా? అయ్యా, ఎవరినో ప్రేమించిందంట, వాడు చూస్తే ఏమో తాగుబోతాడయ్యా తాగుబోతాడయ్యా, నెత్తి నోరు కొట్టుకుని ఏడుస్తున్నారండి ఆ తల్లి. ఒక భిక్షగాన్ని ఒక భిక్షగాన్ని ఇచ్చి పెళ్లి చేయమంటే చేసేసేవాడిని. ఆ భిక్షగాడు దైవ సంబంధమైన వాడై ఉండి భక్తి కలిగిన వాడైతే ఆ తల్లి ఏడుస్తుంది, తల్లిదండ్రులు ఏడుస్తున్నారండి. భయభక్తులు కలిగిన వాడై ఉండి దేవుని సన్నిధిలో నిలిచిన వాడై ప్రభువుని ఎరిగిన వాడైతే ఒక భిక్షగాడైనా పర్లేదయ్యా, వాడు లోకస్తుడయ్యా, వాడు తాగుబోతుడయ్యా. ఈ అమ్మాయి ఏమో వాడిని ఇచ్చి పెళ్లి చేయమంటుందయ్యా. అమ్మాయి, ఏంటమ్మా నువ్వు చేసే పని? వాడు ఎవరో తెలుసా నీకు? అరే మీ అమ్మ మీ నాన్న చూడు ఎట్లా ఏడుస్తున్నారు, కుమిలి కుమిలి ఏడుస్తున్నారు. నేను కని పెంచి పెద్ద చేసింది అట్లా ఏడవడానికా? వాళ్ళకి అట్లా కన్నీళ్ళు పెట్టించి నువ్వేం బాగుపడతావు అమ్మాయి? మీరు నమ్మండి, ఎంత చెప్పినా అమ్మాయి మనసు మారట్లేదండి. ఒకటే మాట మాట్లాడుతుంది, ఏమండి వాళ్ళని ఎవరు ఏడవమంట ఎవరు ఏడవమన్నారండి వాళ్ళని అంటుందండి. కన్న తల్లిదండ్రులు గో గొగ్గోలు పెట్టి ఏడుస్తూ వాళ్ళు ముఖం చూపెట్టలేక బట్ట గుడ్డ చాటేసుకొని కుమిలి కుమిలి ఏడుస్తుంటే ఆ అమ్మాయి అంటది, వాళ్ళు ఎందుకంటే అట్లా ఏడుస్తున్నారు, నేను చావలేదండి నేను ఇంకా అంటుందండి. నేను చావలేదు ఇంకా, నేను చచ్చిన తర్వాత ఏడవమని వాళ్ళని. నాకు అనిపించింది ఈ అమ్మాయికి రాతి గుండె, కొంచెమైనా వివేకం ఉందా? దేవుడు నిన్ను ఎక్కడికి తీసుకుని వెళ్ళాలనుకున్నాడు? దేవుడు నిన్ను ఏ స్థితిలో పెట్టాలనుకున్నాడు? నీవు ఒకవేళ గొర్రె దొడ్డిలో ఉండవచ్చు, చదువు రాని వాడవై, చదువు రాని దానివై ఒకవేళ అజ్ఞానంలో ఉండొచ్చేమో, కానీ నా దేవునికి అసాధ్యమైనది లేదు కదా. ఆయన నిన్ను ఎలా లిఫ్ట్ ఆఫ్, ఎలాగా ఆయన నిన్ను పైకి లేపి ఉన్నత స్థితిలో పెట్టాలనుకున్నాడు. నీ అవివేకం ఏంటి? కీర్తనలు యాభై రెండులో కూడా రాయబడింది. నేను చెప్పే మాట వినండి, నేను చెప్పే మాట వినండి. వివేకము కలిగి ఆయనను వెదకువారు కలరేమోనని ఇదిగో ఈ ఇరవై ఆరవ తేదీ ఈ హోసన్న ప్రార్థన మందిరంలో కూడి ఉన్న మిమ్మల్ని అందరి మీ మధ్యలో కూడా ఆయన వెతుకుతున్నాడండి. ఈరోజు వెతుకుతున్నాడు, వెతుకుతున్నాడు.
ఎందుకు ఎందుకు ఆయన వెతికేది? మిమ్మల్ని పైకి లేవనెత్తడానికి. మీ చదువులు మిమ్మల్ని పైకి తీసుకొని రాలేవు. అందరు తలెత్తి నన్ను చూడండి, నేను చెప్పే మాటలు వినండి. మీ చదువులు మిమ్మల్ని ఉన్నత స్థితిలోనికి తీసుకొని రాలేవు. అలా తీసుకొని వచ్చే పని అయితే ఇప్పుడు ఉన్నత స్థితిలో కోకోలలుగా ఉండేవాళ్ళు ఎంటెక్ బీటెక్ చదివి డిగ్రీలు చేసి డాక్టరేట్లు చేసి చిత్తు పేపర్ లాగా వాళ్ళకున్నటువంటి ఆ యొక్క ఏంటది పట్టాలు, వాళ్ళకున్నటువంటి అధికారాలు చేతబట్టుకొని ఇదిగో ఆఫీసుల చుట్టూ తిరిగే వాళ్ళు కోకోలలుగా ఉన్నారు. మీ చదువులు మాత్రమే కాదు మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకుని వచ్చేది. నా దేవుని కటాక్షము లేకుండా నీవు ఒక్క అంగుళం కూడా హెచ్చించబడలేవు అనే విషయాన్ని గుర్తించాలి. వివేకము కలిగి ప్రతి అడుగులో ఒక వివేకం కావాలి. నేను ఇది చేయవచ్చా చేయకూడదా? ఒక పాస్టర్ గారు కొడుకండి, చాలా బాధగానే చెప్తున్నాను ఈ మాట మీతో. ఆ పాస్టర్ గారు ఆ అబ్బాయిని చదువుల కొరకని వేరే ప్రాంతానికి పంపించి చదువుకోమని, ఇక్కడ తిని తినక కట్టి కట్టక ఉండి ఉండక కడుపు కట్టుకొని నోరు కుట్టుకొని బిడ్డ చదువుతాడని పంపించాడు. బాధాకరమైన విషయం చెప్పనా? ఒకరోజు వార్త వచ్చింది పాస్టర్ గారికి. నా కళ్ళతో చూచిన దృశ్యాన్ని చెప్తున్నానండి. ఒక పా ఆ పాస్టర్ గారికి ఒక వార్త వచ్చిందండి. ఏం వార్త అంటే, అర్జెంటుగా మీరు కాలేజ్ దగ్గరకు రండి, మీ అబ్బాయిని తీసుకెళ్తురు కానీ అట్లా అని. ఏంటిది అట్లా అని చెప్పి భార్య భర్త ఇద్దరు కలిసి, పాస్టర్ పాస్టర్ ఇద్దరు కలిసి వెళితే, నేను ఎలా చెప్పాలో కూడా నా నాకు నోరు ఆడట్లేదండి. ఆ తల్లిదండ్రులు తీసుకొచ్చుకుంది ఎవరినో తెలుసండి? శవాన్ని. ఒక పాస్టర్ గారి కొడుకు సంగతి చెప్తున్నానండి నేను. శవాన్ని తీసుకొచ్చుకున్నాను. ఎలా? చాపలో చుట్టి. కనీసం మా ఊరు ప్రజలు వాడి ముఖాన్ని చూచే భాగ్యం కూడా లేకుండా పోయిందండి. ఏం జరిగిందని మీరు అడగకూడదు, అర్థమవడానికి మాత్రం చెప్తాను. ఓ గర్ల్స్ గర్ల్స్ కాలేజ్ వెనుక స్థలంలో పొలాలవి, ఆ పొలాల్లో ఈ ముఖం చెక్కేసి ఈ ముఖం చెక్కేసి గుర్తు తెలియని వ్యక్తిగా ఆ అబ్బాయిని ఆ పొలంలో పడేసి ఉంటే మూడవ రోజో నాలుగవ రోజో కనుక్కున్నారండి.
అక్కడ డెడ్ బాడీ దగ్గరికి వెళితే ఆచూకీలు లేవు. ఎవడు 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 ఎవడు. ఆ నాలుగో ఐదో రోజున వాడు వేసుకున్న బట్టలు చూసి వాడు కాలేజీలో వాడుతూ ఉన్న రూమ్లో ఉన్న వాళ్ళు వీడు ఫలానా అని గుర్తిస్తే, ఆ తర్వాత వాడు ఐడెంటిటీ కార్డ్స్ అవన్నీ తీసి వాడు బట్టలు అవన్నీ పోల్చి చూస్తే వీడు ఫలానా అని తెలిసింది. ప్రియులారా, ఒక్కసారి నేను చెప్పే మాటలో ఆ డైమెన్షన్లోకి మీరు వెళ్ళండి. కడుపు కట్టుకొని నోరు కొట్టుకొని రూపాయి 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 పోగేసి బిడ్డ చదువుకుంటాడు, ఒక దైవ సేవకుడు అవుతాడు. నా బిడ్డ చదువుకునే వాళ్ళకి సువార్త ప్రకటించాలి, నా బిడ్డ ఉన్నత స్థితిలో ఉండాలని ఆశలు కోటలు దాటిపోయాయి. కోటలు దాటిపోయిన ఆశలు అడి ఆశలైపోయాయి తల్లిదండ్రులకి. సంఘంలో తలెత్తలేక, సమాజంలో తలెత్తలేక కుమిలి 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 తల్లిదండ్రులు. నేను ఒక్క మాట మిమ్మల్ని అడుగుతున్నాను, అధికారంతో కాదు, నా అన్నదమ్ములు, నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళుగా భావించి చెప్తున్నాను ఈ మాట. కొంచెమైన వివేకం కలిగి ఆలోచిస్తున్నావా? దేవుడు దావీదును ఏర్పరచుకొని అతను ఉన్నత స్థితికి తీసుకుని వెళ్ళడానికి రెండవ కారణం, అతడు వివేకంగా ప్రవర్తించేవాడు. ఏంటి అతనుకున్న వివేకం? సింహం వస్తే పోరాడుతాడు, శత్రువు వస్తే పారిపోతాడు. అర్థమైంది నేను చెప్పింది మీట? అంటే పోరాడవలసిన విషయాలలో పోరాడుతాడు, పారిపోవలసిన విషయాలలో పారిపోతాడు. వివేకమైన మనసు అది. కొన్ని స్థితి కొన్ని పరిస్థితులు మనకి ఎలా వస్తాయంటే అన్ని పోరాడవలసినవి కావు, మనం అక్కడి నుంచి పారిపోవాలి. యోసేపు పారిపోయాడు, మోషే పారిపోయాడు. అది పోరాడే సమయం కాదు. మనకు కూడా ఎదురయ్యే ప్రతి దానిలో వివేచించాలి. ఈ సమయంలో మనం మౌనంగా ఇక్కడి నుంచి తలదించుకొని వెళ్ళిపోవడం మంచిదా, ఎదురాడడం మంచిదా? అదే సందర్భంలో సింహం వచ్చినప్పుడు, ఎలుగుబంటి వచ్చినప్పుడు పారిపోలేదు, పోరాడాడు. అలాంటి వివేకం మనస్సు మనకు కావాలి. ఆ వివేకమైన మనస్సు గనక నువ్వు కలిగిన వాడు అయితే ఈ రోజున పరిశుద్ధాత్ముడు వెతుకుతున్నాడు, మీలో వెతుకుతున్నాడు. ఎవరు ఆయనకి యోగ్యులు అవుతారో నాకు తెలియదు, ఎవరు యోగ్యులుగా ఆయనకు కనిపిస్తారో నాకు తెలియదు. మూడవ అనుభవం చెప్పనా? దేవుని హృదయానుసారుడు దావీదు. అంటే దేవుని హృదయం ఎరిగినవాడు, ఆయన మనసు తెలుసుకున్నవాడు. ఈరోజు దేవుని మనసు నీకు తెలిస్తే ఆయన పాదాల దగ్గర పడి ఏడుస్తావు.
నాయనా, నా ఎడల నీకు ఇంత తలంపులున్నాయా? నా ఎడల నీకు ఇంత గొప్ప ఆలోచన ఉందా? మరి నేను అల్పమైన వాటి మీద మెగ్గు చూపుతున్నానే. దేవుని మనసు నీకు తెలియక, దేవుని హృదయం నీకు తెలియక, దేవుని ఉన్నతమైన ఉద్దేశాలు మీకు తెలియక, కనులు ఆశించినట్లు, లోకం రంగులు చూపినట్లుగా ప్రయాసపడుతున్నాం. ఈరోజున నా ప్రియ సహోదరులారా, మీరంతా యవనులు, చిన్నపిల్లలు. మీ వయసులో నుంచి దాటుకుంటూ దాటుకుంటూ అనేకమైన వాటిల్ని కొన్ని రుచి చూచి తెలుసుకొని, కొన్ని విషయాలలో జాగరూకులమై దాటుకొని అగాధాలు ప్రభు దాటిస్తే ఈరోజు అందని కృపలో దాచి ప్రభు కొరకు ఒక చిన్న పాత్రలుగా వాడబడుతున్నాం. మీ సహోదరుని ఆపండి, ఆపండి, ఉండండి, ఉండండి. మీరు చప్పట్లు ఎందుకు కొడుతున్నారు నాకు తెలుసు, ఆపండి. ఆలోచించుకోండి మీరు. మీ ఫ్యూచర్ మీ ఫ్యూచర్ దేవుని చేతిలో ఉంది. దానికి మీరు సహకరించాలి. ప్రభు చొక్కా పట్టుకుని గస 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 ఈడ్చుకొని వెళ్ళి, ఏయ్ ఎక్కడుండో అని అనడు. నీకు స్వతంత్రతనిస్తాడు. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేస్తాను మీ కొరకు. దయాదాక్షిణ్య పూర్ణుడా, కృపా సత్య సంపూర్ణుడా, ఇదిగో నీ బిడ్డల్ని మీరు పేరు పెట్టి పిలిచి ఇక్కడ తీసుకుని వచ్చావు. నీ బిడ్డల మీద మీ కటాక్షం చూపించండి, మీ కనికరం చూపించండి. చిన్న బిడ్డలనైనా మీ రక్తపు కోటలో భద్రపరచండి. నీ ప్రజలను, నీ బిడ్డలను ఆశీర్వదించడానికి ఆటంకంగా ఉన్న ప్రతి దాన్ని తొలగించండి. శరీరాన్ని ఆస్పాదం చేసుకొనక, లోకాన్ని ఆధారం చేసుకొనక, క్షణికమైన వాటి కొరకు పరుగులు తీయక, వివేకం కలిగిన వారై ప్రవర్తించి మీ ఉద్దేశాలు నెరవేర్చేవారుగాను, తల్లిదండ్రుల గుండెల్లో ఉన్న కోరికలు నెరవేర్చువారుగాను ఈ బిడ్డలందరినీ తీర్చిదిద్ది మహిమ, ఘనత, ప్రభావములు మీరు పొందుకొనమని యేసు ప్రశస్త నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.